Bakti sadhanam సమూహ కవి పండితులకు నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా 4 అవధాన అంశాలని అడిగారు బ్రహ్మశ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు. ఇగో నా పూరణలు అవతరించండి. మొదటి సమస్య, బలరాముడు సీతను గని పక్కున నవ్వెన్. ఇది చాలా పాత సమస్య. అదే భావాన్ని నా మాటల్లో. కలుగుదురు పాయసమ్మున నలుగురు మగవారటంచు నవ్వుచు బలుకన్ లలనలు పొలములన నిధీ బలరాముడు సీతను గని భక్కున నవ్వెన్. రెండవ అంశం, పితృదేవతల అనుగ్రహం గురించి స్వేచ్ఛావర్ణన. అరయగ పైతృపక్షమున నందరి పూర్వుల సంస్మరించి భూసురులకు శాకతండుల విశుద్ధ పదార్థములంధనాదులంగరముల దానమున్ సలుప కల్గు శుభంబులు వారి దీవెనల్ పరమములై ప్రశాంతతకు బాటలు వేయును కాచు సంతతిన్. తర్వాత నిషిద్ధాక్షరి శ్రీ వా భ ఈ పదాలు రాకుండా సరస్వతీదేవిని వర్ణించమన్నారు. చిలుకను పొత్తమ్మును నక్షలమాలను చేతదాల్చి, చిలుకను పొత్తమ్మును అక్షలమాలను చేతదాల్చి శారదనా కన్నుల ముందు నిలిచియుండుము లలిత పద నిధాన పద్మరంజిత చరణ. చివరగా దత్తపది, అల్లము బెల్లము పల్లము ఉల్లము రామాయణార్థంలో ఉత్పలమాల. ఉల్లము పల్లవించను మహోదయ, ఆంజనేయుడితోటి సీత అంటుంది. ఉల్లము పల్లవించను మహోదయ రామకథా సుసంగతం బిల్లముదంబుగూర్చను రహించను ధైర్యము దైత్యనాశమే అల్లమునుండే. మునుండే అంటే ముందు ఉన్నది, మున్ ఉందే. అల్లమునుండే నీకు భవనాత్మజ మెలని పల్క సీత ఆ పల్లమునందు గంతులిడే పావని వాలము ముద్దులాడుచున్. జయస్తు. మైలూరు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.